ఇద్దరు అవతల ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు. పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు, కలెక్టరు, ఎస్పీ, తర్వాత టూరిజం ఎండి, మేనేజింగ్ డైరెక్టర్, వీళ్ళతో పాటు మనం ఒకరోజు పద్నాలుగు ప్లేసులు నల్లమల చూడబోతా ఉన్నాం. ఐదో తారీఖే, ఇవాళ ఎంత ఇరవై తొమ్మిది, ఐదో తారీఖు నాడు మొత్తం మార్నింగ్ ఎయిట్ నుంచి ఆ రోజు నైట్ వరకు తిరిగి నైట్ స్టే చేసి మనం మార్నింగ్ కూడా పద్నాలుగు ప్లేసెస్ ఐడెంటిఫై చేసినాం. ఇటువైపు ఇటువైపు రెండు వైపులా ఐడెంటిఫై చేసి ఫస్ట్ పేజీలో నాలుగైదు చోట్ల టూరిజం డెవలప్మెంట్ చేసి నల్లమల్ల టూరిజం హబ్, ఈ నల్లమల్లను తెలంగాణ రాష్ట్రంతో పాటు యావత్ భారతదేశానికి తెలిసే విధంగా, తెలియజేసే విధంగా మన యాక్టివిటీస్ ఉంటాయి. టూరిజం హబ్ను తయారు చేస్తాం. అదేవిధంగా నేషనల్ హైవే ఇవన్నీ కూడా మన ప్రాంతం ఇక్కడ గుంటూరుకి ఏమాత్రం కూడా తీసిపోకుండా డెవలప్ చేయాలన్నదే నా ఆకాంక్ష. ఇంతకుముందు మా సోదరుడు చెప్పారు, ఎవరు మా శ్రీను కూడా, నేను సంపాదన కోసం రాలేదు, ఇంతకుముందు కూడా చెప్పాము, మనీ మాకు ముఖ్యం కాదు, ఈ ప్రాంత అభివృద్ధి. అది చూసినప్పుడు వంశీకృష్ణ గుర్తు రావాలి. నీళ్ళని ఇక్కడ నీళ్ళు వస్తే ఆ నీళ్ళలో నా ఫోటో కనబడాలి. అదేవిధంగా బ్రిడ్జి వినకపోతుంటే ఆ బ్రిడ్జిలో నీళ్ళలో నా బొమ్మ కనబడాలి. కాబట్టి తప్పకుండా అభివృద్ధి చేస్తాం. నా దానితో పాటుగా మరి డాక్టర్ అనురాధ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆమె చెప్పింది కదా. కాబట్టి వారికి కూడా వాటర్ ప్రొసీడింగ్స్ ఇచ్చాను, ఆ డబ్బులు ఇప్పించే బాధ్యత నాది. మీరు రేపటి నుంచి స్టార్ట్ చేయండి. దాంతో పాటుగా నేను ఒక పదిహేను లక్షలు ఎంతెంత వచ్చింది మీకు దానికి డబల్ నా అయితేనేమో తొందరనే వస్తాయి. ఈ ఫండ్స్ రాగానే వాళ్ళకి ఇవ్వాలి. ఎంపీడీఓ గారు మీ మీ పని మీరే చేయండి. మీరు పదవి పోయినంత మాత్రాన మా ఎంపీటీసీలు కావు, మేము మాజీలమనే మాట పక్కన పెట్టి అభివృద్ధి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయండి. మీరు ఉన్నట్టుగానే మేము భావిస్తాం. మీరు ఉన్నప్పుడు ఏ రకంగా చెప్తే మేము రెస్పాండ్ అయ్యామో ఇప్పుడు కూడా రెస్పాండ్ కావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరే కాదు ఎవరు చెప్పినా. ఇక మీకేంటంటే ప్రోటోకాల్ అంటే ఒకసారి ఎమ్మెల్యే అంటే ఎంపీటీసీగా చేశారు, మాజీ ఎంపీటీసీ అయినా ఎంపీటీసీగా పరిగణిస్తాం. అదేవిధంగా రాబోయే కాలంలో ఇంకా కొంతమందికి అవకాశాలు రావచ్చు, రాకపోవచ్చు, కానీ అందరికీ రావడానికే నేను ప్రయత్నం చేస్తా. వంద ఏదో రకంగా మిమ్మల్ని ప్రజా జీవితంలో ఉంచడానికి నా ప్రయత్నం వంద శాతం ఉంటుంది. కాబట్టి మనమందరం మళ్ళీ కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎంటీఓ ఆఫీసు తర్వాత ఎంఆర్ ఆఫీస్ బాగా ఓల్డ్ అయినాయి, ఆల్మోస్ట్ డిలాపిడేటెడ్ కండిషన్ అంటే కూలిపోవడానికి దగ్గరలో ఉన్నాయి. ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఆ ప్రాంతంలో కట్టించుంటాం. దీన్ని ఇప్పుడు కొత్త సిస్టమ్ ఏంటంటే వంగూరు మండలంలో ఇంటిగ్రేటెడ్ మండల్ ఆఫీస్ కాంప్లెక్స్, ఇంటిగ్రేటెడ్ అంటే సమీకృత ఐదు ఎకరాలలో కట్టాలి, మినిమం ఫైవ్ ఎకర్స్. అది రోడ్డుకి ఎక్కడ ఉన్నా చూడండి, అక్కడ ఇరవై తొమ్మిది కోట్లతోటి డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు తయారు చేశాం. శాంక్షన్ వస్తుంది ఒక వారం రోజుల్లో. అది ముఖ్యమంత్రి గారి మండలం. అది కాగానే అమ్రాబాదు, పదర, చారగొండ ఫస్ట్ ఈ మూడు మండలాలు తీసుకుంటాం, మిగతా మండలం తర్వాత తీసుకుంటాం. అక్కడ వంగూరులో కాగానే అమ్రాబాదు, పదరలో స్టార్ట్ చేస్తాం. ఇవి పదర వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను నేను, ఐదు ఎకరాలు చూడాలి. మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే విలేజ్ ఎల్డర్స్.